జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, నెల్లి లక్ష్మీనారాయణ ఆశయాలు సాధిద్దాం సాధిద్దాం.
జై ముదిరాజ్, వర్ధిల్లాలి.
అమర్ హై లక్ష్మీనారాయణ ముదిరాజ్.
అమర్ హాయ్, అమర్ హాయ్.
నా పేరు పొట్లకాయల వెంకటేశ్వర్ ముదిరాజ్. ఈరోజు నెల్లి లక్ష్మీనారాయణ జయంతి ఉత్సవాల కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం జరు జరుపుకోని కారణం ఏంటంటే, ఆనాడు నెల్లి లక్ష్మీనారాయణ ముదిరాజు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఈ యొక్క Telangana అమరవీరుల స్తూపాన్ని నెలకొల్పడం జరిగింది. ఆనాడు Telangana కోసము మూడు వందల మంది ఆ మూడు వందల అరవై మంది అమరులైనరు. ఆ సమయంలో ఈడ ఒక Telangana ఉద్యమంలో ఇంతమంది అమరులైన సందర్భంగా మనము ఏదైనా గుర్తింపు ఉండాలి అని చెప్పి నెల్లి లక్ష్మీనారాయణ మేయర్గా ఆ అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దామని ఆలోచించి ఈ యొక్క భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్న ప్రభుత్వము, ఆంధ్ర ప్రభుత్వము ఇక్కడ ఇటువంటి కార్యక్రమం జరగకుండా ఆంక్షలు విధించడం జరిగింది. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా షూట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఆ దానికి భయపడకుండా తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఇవాళ అమరవీరుల స్తూపాన్ని నెలకొల్పిన నెల్లి లక్ష్మీనారాయణ ముదిరాజు ఇవాళ మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఆయన ప్రాణం త్యాగం చేసి ఈ యొక్క అమరవీరుల స్తూపాన్ని నెలకొల్పడం జరిగింది. ప్రభుత్వం ఆలోచించి ఈ యొక్క నెల్లి లక్ష్మీనారాయణ ముదిరాజ్ పార్క్గా దీనికి నామకరణం చేస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా తాను ఒక మేయర్గా, ఎమ్మెల్యేగా ఎన్నో కార్యక్రమాలు చేసారు. ఈ హైదరాబాద్ నగరాన్ని కూడా ఎంతో ముదిరాజులు ఎన్నో త్యాగాలు చేశారు. ఇవాళ కొరివి కృష్ణస్వామి ముదిరాజే కానీ, ఇవాళ సుట్ట శంకరయ్య ముదిరాజే కానీ, ఇలాంటి వాళ్ళు హైదరాబాద్ నగరానికి ఎన్నో సేవలు చేశారు. కానీ ఇవాళ ప్రభుత్వము, ఏ ప్రభుత్వం వచ్చినా ముదిరాజులకు సరైన గుర్తింపు ఇవ్వడం లేదు. కనుక దయచేసి ఇవాళ Congress ప్రభుత్వమే ఉంది కనుక Revanthreddy గారు మీరు ఆలోచించి ఈ ముదిరాజుల జాతికి ఎంతో సేవలు అందించిన నెల్లి లక్ష్మీనారాయణ ముదిరాజు గారి పేరు మీద ఈ యొక్క పార్కు పేరు పెట్టి తనకు సరైన గుర్తింపు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వం పరంగా ఈ నెల్లి లక్ష్మీనారాయణ జయంతి మళ్ళీ ఉత్సవాలు ప్రభుత్వం నిర్వహించి అతని పేరు మీద ఏదో ఒక అవార్డు ప్ర ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
అయితే BRS ప్రభుత్వం పది సంవత్సరాలు ఇక మరి అప్పుడు ఏం డిమాండ్ చేయలేదా మరి Kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గన్ పార్క్ పేరు పెట్టాలని చెప్పి?
Kcr ప్రభుత్వంలో కూడా Kcr ప్రభుత్వంలో కూడా మేము మా ముదిరాజ్ సంఘం నాయకులం అందరం డిమాండ్ చేసాం. ప్రతి కార్యక్రమాల్లో కూడా అప్పుడు ప్రభుత్వంగా నిర్వహించింది కార్యక్రమాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అప్పుడు ఈటల రాజేందర్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండే కనుక అప్పుడు మేము కూడా డిమాండ్ చేసాం. కానీ ఇక చేస్తాము చేస్తాము అన్న వాళ్ళ టైం లోపట్నే వాళ్ళ ప్రభుత్వం పోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు Revanthreddy ప్రభుత్వం వచ్చింది కనుక తాను కూడా Congress ఎమ్మెల్యే మేయర్గా చేసారు. ఇక ప్రభుత్వంలో Congress కనుక వాళ్ళు ఆలోచించి తనకు సరైన గుర్తింపు ఇస్తే బాగుంటుందని మేము మీ ద్వారా కోరుతున్నాం.
స్టాచ్యూ కూడా పెట్టి ఒక స్టాచ్యూ కూడా పెట్టించాలని చూస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ముద్ర ఆయన యొక్క ఆశయాలు నెరవేర్చడానికి నేను ముద్రా సంఘాలు ఏర్పాటు చేసిన మాజీ అధ్యక్షుడు అల్టిమేట్ ముద్రా సంఘం డెబ్బై నుంచి ఎనభై డెబ్బై నుంచి తొంభై ఐదు వరకు అల్టిమేట్ ముద్రా సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. ఆయన ఆశయాలు నెరవేరుస్తూ, ఆయన కార్యక్రమాలు నెరవేరుస్తూ, ఆయన అడుగుజాడల్లో ఇప్పటి వరకు నేను సంఘాలు నడిపించుకుంటూ వస్తున్నా. నా ఆశక్తితో శాయశక్తిలో ఆయన ఎప్పటి సేవ చేస్తూ ఉంటాం, మన ముదిరాజులకు సేవ ఎప్పటికి చేస్తూ ఉంటామని ఆలోచిస్తే ప్రతి ముదిరాజు కూడా ముందుకు వచ్చేసి ఆయన ఆశయాలు నెరవేర్చాలని ప్రార్థిస్తున్నాను.
ఇట్లా ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చినాక, ఇప్పుడు BRS ప్రభుత్వం ఉన్నప్పుడు అమరవీరులను కూడా చాలా మందిని పట్టించుకోలేదు కదా! మరి వాళ్ళను ఈ స్తూపం సందర్భంగా, జయంత్యుత్సవం సందర్భంగా వాళ్ళ ఆశయాల గురించి కూడా ఏమన్నా ఆహ్, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తారా?
Telangana తప్పకుండా Telangana కోసము పన్నెండు వందల మంది అమరులైనరు. వాళ్ళ కుటుంబాలకు ఏ ప్రభుత్వం వచ్చినా ఉద్యోగం ఇస్తాము, వాళ్ళని ఆదుకుంటాము అన్నారు.
హ్మ్.
కానీ ఆ పది సంవత్సరాల ప్రభుత్వం ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వాళ్ళకి ఎవరికి ఆదుకున్నట్టు మాకు దాఖలు లేవు.
హ్మ్.
కనుక మేము ఇప్పుడు ప్రభుత్వము Telangana ఉద్యమంలో పాల్గొన్న వాళ్లకు ఒక ఫింక్షన్ ఐదు రెండు వేల ఐదు వందల రూపాయల ఫింక్షను, ఒక హైదరాబాద్ నగరంలో ఒక వంద గజాల జాగా ఇస్తా అని Revanthreddy గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ మేము కూడా మొన్న జేఏసీ తరఫున కోదండరాం సార్ని తీసుకొని ప్రభుత్వానికి లెటర్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అయినంత తొందరగా ఈ Telangana ఉద్యమంలో పాల్గొన్న వాళ్లకు పెన్షన్ రూపంలో ఇచ్చి వాళ్ళకు ఎంతో అంత వాళ్ళకు ప్రభుత్వ భూమి ఇచ్చి వాళ్ళకు ఇండ్లు కట్టుకునే విధంగా ప్రభుత్వం సహాయం చేయవలసిందిగా.